All blessings, దేవుడిచ్చే ఆశీర్వాదాలన్నిటికీ కీ ఏదో తెలిసారా? తాళపు చెవి విధేయత. నువ్వెంతగా దేవునికి లోబడతావో, నువ్వెంతగా దేవునికి సమర్పించుకుంటావో, నువ్వెంతగా దేవునికి దగ్గర అవుతావో అంతగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. మనం ఇవేం చేయం. దేవుడు నన్ను అక్కడ ఆశీర్వదించలేదు, నేను ప్రార్థనకి వెళ్తున్నాను, నేను చదువులో ఎక్సలెన్స్ లేదు, వ్యాపారంలో లేదు, ఇంటిలో లేదు. ఎందుకు? దేవుడికి నువ్వు లోబడుతున్నావా? అబ్రహాముని దేవుడు అన్ని రీతులుగా ఎందుకు ఆశీర్వదించాడంటే, he obeyed to God's word, he obeyed to God's command. అబ్రహామా నువ్వు లే అంటే లేచిపోయాడండి. మనం నేను ఎప్పుడు కదలను ప్రభువా, ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు, ఇది మా నాన్నోళ్ళ ఊరు, ఇది మా అక్కోళ్ళ ఇల్లు. ఏంటి?